హలో ఆల్, వాట్సాప్ అందరికీ నమస్కారం. నేను మీ Satvik and welcome to my YouTube channel. Exploring Karimnagar సిరీస్లో ఈరోజు అయితే మన కొత్త ఎపిసోడ్. ఈ ఎపిసోడ్లో మనమైతే మన కరీంనగర్లో ఉన్న one of the most historical temple అయిన kothapalli రామాలయం గురించి తెలుసుకుందాం. అలాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఉన్నది. ఇది దగ్గర దగ్గర 300 to 400 years చరిత్ర ఉన్న టెంపుల్ అని చెప్పేసి మనకి ఇక్కడ స్థానిక ప్రజలు అయితే చెబుతున్నారు. మనము కింద అయితే రామాలయం గుడి ఉంటుంది. ఆ గుడి నుంచి కొంచెం మీదికి వచ్చి ఎక్కితే మనకి వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి అయితే వస్తాము. సో మనం ప్రజెంట్ అయితే పైకి వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వచ్చేసాం. టెంపుల్ అయితే క్లోజ్ చేసి ఉన్నది, బట్ స్టిల్ మనం లోపలికి వెళ్ళి ఏంటిది చరిత్ర అని తెలుసుకోనికి ట్రై చేద్దాము. ఇది తెలుసుకున్న తర్వాత కిందికి వెళ్ళి రామాలయం చరిత్ర ఏంటిది, అక్కడ ఈ కన్స్ట్రక్షన్ ఎలా జరిగింది, దాని చరిత్ర ఏంటిది అనేది కూడా మనం తెలుసుకుందాం. మన కరీంనగర్లో ఇటువంటి చాలా హిస్టారికల్ ప్లేసెస్ అనేటివి ఉన్నాయి. ఇవన్నీ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే నా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీరు మనం కలిసి మన కరీంనగర్ని అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. చలో let's go. So ఇందులో మనం టెంపుల్ లోపలికి అయితే వచ్చేసాం. టెంపుల్ మీరు బయటికి వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే మన జగిత్యాలకి వెళ్ళే రూట్, రైట్ సైడ్ వెళ్ళిపోతే మీరు మన కరీంనగర్ సిటీకి అయితే వెళ్ళిపోతారు. అదిగోండి టెంపుల్. మేమైతే అక్కడ మా వెహికల్ పార్క్ చేసేసాము. నేను మా అన్న వాళ్ళను అయితే వచ్చేసాము. మేము నలుగురం వచ్చేసి లోపలికి వెళ్ళి మనమైతే ఇప్పుడు ఈ చరిత్ర ఏంటిది, అసలు ఈ టెంపుల్కి ఎంత ప్రాముఖ్యత ఎందుకు వచ్చింది అనే విషయాలను అయితే మనం తెలుసుకుందాం. అక్కడ ముందుకైతే వెళ్దాం పదండి. సో మనం రామాలయం టెంపుల్ చూసుకొని ఇంకో ఇటు వెళ్ళేటప్పుడు మనకి పైకి వెళ్తే వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఉంటుంది. దారిలో మనకైతే రావి చెట్టు ఉన్నది, చూసారు కదా ఎంత పాత రావి చెట్టు. సో అలానే మనమైతే ముందుకు వెళ్ళాలి. గుట్ట మీదకి వెళ్తే మనకైతే ఉంటుంది. ఈ వెంకటేశ్వర స్వామి దగ్గర దగ్గర 400 ఇయర్స్ ముందు ఇక్కడ ఉన్నారని గుట్ట మీద వెలిసారని చెప్పేసి ఇక్కడ మనకి స్థానిక ప్రజలైతే చెబుతున్నారు. సో మనమైతే వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామిని, ఆ కలియుగ దైవాన్ని అయితే మనం దర్శించుకుందాం. ఇలా మనం ముందుకెళ్తే గుట్ట మీదకి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ ఇంకా కొన్ని కన్స్ట్రక్షన్స్ వర్క్ జరుగుతున్నాయి. టెంపుల్ని ఇంకా చాలా వరకు డెవలప్ చేస్తూ ఉన్నారు ఇంకా మంచిగా. సో మనకి గుట్ట మీదకి అయితే రోడ్ వర్క్ అయితే కంప్లీట్ చేసేసారు. రీసెంట్గానే రోడ్ వర్క్స్ అయితే కంప్లీట్ అయ్యాయి. ఇంతకుముందు ఇట్లా లేకపోతుండే. సో మనం అయితే పైకి వచ్చేసాము. టెంపుల్ అయితే క్లోజ్ చేసి ఉన్నది. రాయ్ ధ్వజస్తంభం, అదిగో రేకుర్తి గుట్ట పైన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఆ టెంపుల్ చరిత్ర ఏంటిది అనేది చెప్పేసి మీకు నెక్స్ట్ వ్లాగ్లో వచ్చేస్తుంది. Stay tune to this vlog. ఇక్కడికి వెళ్ళి అయితే మనం చుట్టూ ప్రదక్షిణ చేద్దాం. టెంపుల్ మీదకి వెళ్ళి చూసుకుంటే అదిగోండి రూట్ కరీంనగర్కి వెళ్ళేది పంట పొలాలు. అండ్ అదిగోండి అక్కడ ఆ కింద రేకుర్తి విలేజ్ అయితే ఉంటుంది. అదిగోండి అక్కడ రేకుర్తి విలేజ్. ఇదంతా ఆల్ ఫోర్ స్కూల్ ఏరియా మొత్తం. అది ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్.
అక్కడ దూరంలో మీకు కనిపిస్తుంది కదా kothapalli చెరువు. అండ్ ఇక్కడ తేజాస్ డిఫెన్స్ అకాడమీ స్కూల్స్ అయితే ఉన్నాయి బ్యాక్ సైడ్లో. ఇదంతా ఒకప్పుడు టెంపుల్ అగ్రికల్చర్ ల్యాండ్, వీళ్ళు ఏమంటారు లీజుకి ఇచ్చారు టు గెట్ టెంపుల్ని మెయింటైన్ చేయనీకి మనకి. సో మనం టెంపుల్ లోపలికి అయితే వచ్చేసాము. టెంపుల్ అయితే క్లోజ్ చేసి ఉన్నది. ఇదిగోండి జయ విజయాలు టెంపుల్ లోపల క్లోజ్ ఉన్నది. ఈ టెంపుల్ డోర్ ఓపెన్ చేయగానే మీకు లోపల అయితే వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఉంటుంది. అక్కడ 400 ఇయర్స్ ఇట్లా కొండకే చెక్కి ఉన్నట్టు మీకైతే కనిపిస్తుంది. అదిగోండి ఎలా ఉన్న గుట్ట అలానే ఉన్నది. దీని అయితే మన వాళ్ళు ఏం డిస్టర్బ్ చేయకుండా దీని అయితే ఇలానే మంచిగా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. అండ్ ఇక్కడికి వెళ్ళి మీరు చూసుకుంటే సన్సెట్ పాయింట్ కూడా మనకు చాలా మంచిగా ఉంటుంది. వెదర్ మాత్రం చాలా కూల్గా చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడికి వచ్చి ఇంకా ఎర్లీ మార్నింగ్ టైమ్స్లో అలా వస్తే మీకు ఇంకా చాలా ప్రశాంతంగా ఉంటుంది వెదర్ కూడా అక్కడ. సో మనమైతే పైకి వచ్చి టెంపుల్ని అయితే చూసుకున్నాం కదా. ఈరోజు అయితే మనకు అదృష్టం లేదు, టెంపుల్ క్లోజ్ అయిపోయి ఉన్నది. మనమైతే కిందికి వెళ్ళి రామాలయం చరిత్ర ఏంటిదని చెప్పేసి మనమైతే తెలుసుకుందాం. చలో let's go. So ఇప్పుడైతే మనం టెంపుల్ లోపలికైతే వచ్చాం. టెంపుల్ వ్యవస్థాపకుడు అయిన శ్రీ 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 పరమహంస శాంతానంద యోగీశ్వరులు గారు అయితే ఉన్నారు లోపల. సో మనమైతే లోపలికి వెళ్ళి యోగీశ్వరుని దర్శనం చేసుకొని దాని తర్వాత మనము ఈ చరిత్ర ఏంటని చెప్పేసి వాళ్ళ మనవడు కూడా ఇక్కడే ఉన్నారు, ఆయన ద్వారా మనం తెలుసుకుందాం. ఫస్ట్ అయితే మనం లోపలికి వెళ్దాము. సో మీరు చూస్తున్నారు కదా, ఇతనే స్వామివారు, పక్కనున్న తన ధర్మపత్ని. సో మనమైతే స్వామికి నమస్కరించుకొని మనము అతని మనవరు అక్కడ వెనుక ఉన్నారు, ఆయన ద్వారానే మనమైతే చరిత్ర తెలుసుకుందాం. నమస్కారం. సో ఇప్పుడైతే మనము స్వామి గారి యొక్క మనవడు అయితే ఉన్నాం, మనము ఆయన ద్వారానే చరిత్ర అయితే తెలుసుకుందాం. తాతయ్య చెప్పండి, మనకి నేను తెలుసుకున్న చరిత్ర ప్రకారం 1950లోనైతే గుడి కట్టారని చెబుతున్నారు. మరి ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలా జరిగింది, ఏంటిది అసలు స్వామి జన్మస్థలం ఎక్కడ, ఎప్పుడు పుట్టారు అనే కొంచెం చరిత్ర అయితే మనకి చెప్పండి.
ఇప్పుడు ఈయన అసలు పేరు స్వర్గం నరసయ్య, స్వాములవారి పేరు స్వర్గం నరసయ్య.
ఓకే
1916వ సంవత్సరం లోపల kothapalli గ్రామం లోపల జన్మించాడు.
ఓకే
ఈ స్వాములవారు తను పెరిగిన తర్వాత ఒక 11-12 సంవత్సరాల వయసు లోపలనే ఆయనకు రాముల వారు అంటే బాగా అమితమైనటువంటి ప్రేమ అన్నమాట.
ఓకే
kothapalli గ్రామం లోపల 3వ తరగతి వరకే చదువుకున్నారు తను.
ఇక్కడనే. ఓకే
ఇక్కడ kothapalli చదువుకున్న తర్వాత ఆయన ఎక్కువ ఆధ్యాత్మిక వైపు తిరుగుతూ స్వాముల దగ్గర అక్కడ ఇక్కడ తిరుగుతూ కడప లోపల ఉన్నటువంటి శ్రీ సచ్చిదానంద యోగీశ్వర్ల దగ్గర ప్రియ శిష్యులు వీళ్ళు, వారి దగ్గర ఉపదేశం తీసుకోవడం జరిగింది.
ఓకే.
తర్వాత ఏం చేసిండు, ఊళ్ళో చిన్నగా రాములవారి విగ్రహాలు పెట్టిండు. ఇప్పుడు ఊళ్ళో ఉన్నాయి, మా ఇంట్లో పాత ఇంట్లో kothapalli ఊళ్ళో పాత మా ఇల్లు ఉంది, ఇంట్లో విగ్రహాలు ఉన్నాయి.
అవును, ఇప్పుడు మన kothapalliలో. ఓకే.
ఇప్పటికీ అక్కడ కళ్యాణం చేసిన తర్వాత ఆ తలవాల బియ్యం తీసుకొని వచ్చినాక ఇక్కడ కళ్యాణం స్టార్ట్ అవుతుంది అన్నమాట.
ఆహా ఆహా ఓకే. ఓకే.
1928 ఆ ప్రాంతంలో విగ్రహాలు పెట్టుకున్నారు. రెండు రాముడు లక్ష్మణుడు విగ్రహాలు పెట్టుకొని పూజలు చేస్తుండే.
చిన్న విగ్రహాలు. ఓకే.
తర్వాత ఏమైంది, 1950 లోపల ఈ ఏరియాను కొనుగోలు చేయడం జరిగింది స్వాముల వారు.
ఓకే. ఇది ఒక 10 ఎకరాలు ఉంటదని చెప్తున్నారు కదా మన.
5 ఎకరాలేమో కొనుక్కున్నారు, 4.5 ఎకరాలు గవర్నమెంట్ అప్పుడు మనకు దేవస్థానం కోసం ఇవ్వడం జరిగింది.
ఆ! ఆ! ఓహో! ఓకే. ఓహ్! సూపర్. ఆ!
ఇప్పుడు మొత్తం 10 ఎకరాల జాగా దీనికి ఉంది.
హ్మ్.
తర్వాత 4 ఎకరాలేమో అగ్రికల్చర్, అందులో వచ్చినటువంటి విత్తనాలతో పూజారి వేతనం అని అప్పుడు స్వాముల 50లో ఏం చేసిండు, కొనుగోలు చేసి 51 లోపల రామాలయాన్ని నిర్మించి విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది.
ఓకే. ఆహా! అప్పుడు అప్పుడు. ఓకే. ఓకే.
అప్పుడు సత్యనారాయణ దివ్య అని మన కరీంనగర్ కలెక్టర్ ఉండే, చిత్తూరు అతను, మన కరీంనగర్ 1951లో ఆయన ఆధ్వర్యంలో 11 రోజులు ఇక్కడ విగ్రహ ప్రతిష్టలు జరగడం జరిగింది.
ఓహ్! 1951. అమ్మో! ఆ!
ఇది రామాలయం 51లో, అది 51 జూన్ 7 నాడు ప్రతిష్ట జరిగింది.
రామాలయం. ఓకే. ఆ! ఓకే. ఓకే.
ఇక ఆనాటి నుండి ఈనాటి వరకు శ్రీరామనవమి కార్యక్రమం చాలా బాగా జరుగుద్ది, పెద్ద ఎత్తున.
హ్మ్.
ఇక భద్రాచలము ఇల్లంతకుంట లాగా జరుగుద్ది మన దగ్గర కూడా, ఒక్క నవమి రోజు మాత్రం.
ఆ! ఆ! ఓకే. ఒక నవమి రోజు మాత్రం.
ఇక మిగతా రోజులు మీకు అంత జనం కనబడరు.
ఆ!
సుమారుగా ఒక 25 క్వింటాల రైస్ ఆ రోజు.
వామ్మో! భారీ ఎత్తున అన్నాడు. మన చుట్టూ kothapalli ఇటంతా.
ఉదయం చుట్టుపక్కల ఒక 50 ఊర్లలో వస్తారు. ఇప్పటికి కూడా అన్ని ఊర్లలో రామాలయం ఉన్నప్పటికీ ప్రసాదం కావాలి అనేటువంటి వాళ్ళు చాలా మంది వస్తారు.
ఓహ్! ఇప్పటికి. ఆ!
ఎక్కువ కరీంనగర్ వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు.
ఆ!
మెయిన్ ఏంటంటే దీనికి కరీంనగర్ వైశ్యులు ఈ కార్యక్రమాలను నిర్వహించడానికి వాళ్ళ అధ్యక్షతతో గౌశెట్టి మునీందర్ అని ఆయన దీనికి ప్రెసిడెంట్ ఇప్పుడు ఈ కమిటీకి.
ఓకే. ఆహా! ఓకే. హ్మ్.
వాళ్ళ నాన్న విశ్వనాథం సేట్ అని వాళ్ళు ఇప్పుడు తిరందాస్ థియేటర్ దగ్గర ఉంటాడు ఆయన, గౌశెట్టి మునీందర్ అని.
హ్మ్. ఆ! ఓకే. ఓకే. ఆహా!
ఇక వాళ్ళకి ఆధ్యాత్మిక విషయాలలో బాగా సేవలు చేస్తుంటారు.
ఓకే.
వారి ద్వారా ఇప్పుడు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
ఓకే. ఇది మళ్ళీ నేను ఇది కూడా విన్నా, మన 1961లో అష్టగ్రహ.
అష్టగ్రహ కూటమి వచ్చిందట. అంటే ఏది మన 8 గ్రహాలన్నీ ఒకవైపు వచ్చినాయి, దాంతో లోకానికి అరిష్టం జరుగుద్ది అని పండితులు చెప్పారట.
ఆ! ఓకే. ఆ! ఆహా!
దానికి ఏది ఆ అష్టగ్రహ కూటమి తేలిపోవడానికి ఈయన 108 హోమగుండాలతోని ఇక్కడే మొత్తం ఈ ఏరియాలో ఆ రోడ్ అవతల అక్కడ ఎన్ఆర్ రుద్ర సిమెంట్ పైప్స్ అని ఉండే మొన్నటిదాకా, అందులోపల భోజనాలు అన్నమాట.
ఇక్కడ. ఓకే. ఆహా! ఇక్కడ 108 గుండాలు.
11 రోజులు 108 హోమగుండాలతోని.
ఓహ్! ఆహా!
అప్పుడు నేను పుట్టింది 59, అప్పుడు నా వయసు 2 సంవత్సరాలు, 61లో మా తల్లి నన్ను ఎత్తుకొని హోమగుండాల మీద కూర్చున్నదట మా అమ్మ.
ఆ! ఆ! ఓకే. మీరు పిన్న వయసులో ఉన్నప్పుడు. ఆ! ఆహా! మా
అయితే స్వాముల వారికి నేను అన్న కొడుకు కొడుకుని,
ఆహా! మీరు అన్న కొడుకు కొడుకు.
మా స్వాముల వారికి 5 కూతుర్లే.
ఓకే. ఆహా! ఓకే. వారసు.
స్వాముల వారికి ఒక అన్న, ఆయన పేరు సర్గం ఇస్తారయ్య.
ఆ! ఓకే.
1951 kothapalli ఫస్ట్ సర్పంచ్ ఆయన మా తాతయ్య సర్గం ఇస్తారయ్య.
ఓహ్! ఓకే. ఆహా! ఓకే. హుహు.
ఆయనకు ఇద్దరు కొడుకులు, వాళ్ళ పెద్ద కొడుకు కొడుకు నేను.
హ్మ్. ఓకే. ఆ!
మా నాన్న ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజ్ నుంచి retired principal, Sargam Tirupati, head of the department Telugu మా ఫాదర్.
ఆహా! okay. ఓహ్! హ్మ్.
అది మళ్ళీ ఇంకొకటి కూడా విన్నాను మనం 1965లో అఖిల.
అది 65లో అఖిల భారత సాధు సమ్మేళనం అనేది అప్పుడు జగద్గురు శంకరాచార్యుల పీఠం నుంచి కూడా స్వాములు వచ్చారు.
ఆ, ఓహో.
108 మంది దిగంబర స్వాములు.
ఓ ఓకే.
ఇక దిగంబర అంటే వాళ్ళకి ఒక గోసి తప్ప ఏముండదు.
ఆహా.
వాళ్ళకందరికీ ఇక్కడ గుడిసెలు వేసారు అనమాట. ఒక్కొక్క స్వామికి ఒక్కొక్క గుడిసె, వాళ్ళకు కుటీరాలు 108 కుటీరాలు వేసి చాలా బ్రహ్మాండంగా జరిగిందట.
ఇక్కడ మన ఆ, కుటీరాలు వేసి ఆ,
జగద్గురు శంకరాచార్యుల వాళ్ళ పీఠం వాళ్ళు కూడా స్వాముల వారికి అభయం ఇచ్చారట.
అదే మా అంటుండే ఇక్కడ మొత్తం జరిగిన రోడ్డుకు అవతల.
అది నేను ఇప్పుడు మీకు జీవిత చరిత్ర బుక్ ఇస్తా, స్వాముల వారిది ఇస్తా.
అవునా? ఓకే.
ఇక రెండవది, ఇక దాని తర్వాత ప్రతి సంవత్సరం మాత్రం శ్రీరామనవమి అనేది అఖండంగా జరుగుతుంది. ఇప్పటికి మీరు కూడా రావచ్చు, చూడవచ్చు, చూస్తే మీకు కూడా అర్థమవుతుంది.
వచ్చినాం, చిన్న ఉన్నప్పుడు వస్తుండే మాది, చెప్పాను కదా.
ఎందుకంటే సుమారుగా 25 క్వింటాల్స్ అంటే మీరు అర్థం చేసుకోండి. మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 5 దాకా భోజనాలు చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు ఏంటంటే ప్రేమ కొద్దీ ప్రసాదం అనేది, ఇక్కడ ఏదో భోజనం చేయాలనే ఉద్దేశం కాదు.
ఆ,
ఇక కరీంనగర్ సైట్లు మాత్రం వాళ్ళు రెగ్యులర్గా 9 రోజులు కార్యక్రమాలు ఉంటాయి మన శ్రీరామనవమి, రోజు వస్తుంటారు, చాలా బాగా జరుగుతుంది అన్నమాట.
అదే
ఇక అది కాకుండా ఇంకొక 4-5 కార్యక్రమాలు. ఇప్పుడు పెద్ద స్వామివారు 16వ ఫిబ్రవరి నాడు పుట్టిండు ఆయన. ఎవరు? సచ్చిదానంద యోగీశ్వరుడు. ఆ ఫోటో ఆయనది ఒక జన్మదినం వరకు మాత్రమే మేము చేస్తాము.
ఈ ఫోటో అన్నయ్య. ఓకే. ఆహా. అక్కడ ఉన్న ఫోటోలో మీకు కనిపిస్తుంది కదా, అతనే.
ఆయన సచ్చిదానంద యోగీశ్వరులు కడప గడికోటలో ఉంటుంది వాళ్ళ ఆశ్రమం.
ఓకే.
ఆ స్వామివారికి ఇప్పటికీ బంగారు సింహాసనం ఉంది.
ఓహో. ఓకే.
ఇక వాళ్ళు కొద్దిగా మేనల్లుల గొడవతోనే అది ఇప్పుడు పోలీస్ లాకప్లో ఉంది.
ఆ, అయ్యా, ఇక అది జరుగుతూనే ఉన్నాయి మన.
ప్రతి 16వ ఫిబ్రవరి నాడు ఆయన కూడా పిల్లలు లేరు. ఇక మా స్వామివారు అసలు పేరు స్వర్గ నరసయ్య.
ఓకే. నరసయ్య.
ఇది స్వామివారు అయినాక సచ్చిదానంద యోగీశ్వరులు ఆయనకు శాంతానంద యోగీశ్వరులు అనే పేరు పెట్టడం జరిగింది.
ఓకే.
అసలు ఫోటో అది స్వామివారు.
అసలు ఫోటో స్వామిది అక్కడ ఉన్నది.
అది
ఓకే. అది మన మీరు చూస్తున్నారు కదా, అది అసలు స్వామి.
అది ఆయన అది
ఆయననే మన kothapalli గుడిని అయితే స్థాపించారు. ఇక్కడ మన కరీంనగర్లో ఇంత చరిత్ర గల ఉన్న ప్లేస్ అయితే ఇది.
అది ఇక అంటే ఈ అఖిల భారత సాధు సమ్మేళనం అనేది ఈనాటి వరకు కూడా భారతదేశంలో ఇంతవరకు ఎవరు నిర్వహించలేదు. ఇప్పటి వరకు మనకు తెలిసి అదే ఫస్ట్, అదే ఆఖరి ఇప్పటి వరకు కూడా.
అదే అదే ఫస్ట్, అదే లాస్ట్. అయ్యా, అవునా?
తర్వాత ఆయనకు ఒక సంకల్పం ఏమొచ్చిందంటే నవచండీ గాయత్రి మహాయాగం చేయాలని ఒక సంకల్పం వచ్చింది స్వాముల వారికి.
ఓకే.
వచ్చి తను ఏం చేసిందంటే 1970 అక్టోబర్ 10 నాడు ఇక్కడ నుండి బాంబేకు బయలుదేరిండు.
ఓకే, బాంబే.
బాంబేలో చాలామంది భక్తులు స్వామి, అక్కడ పెద్ద ఆశ్రమం ఉంది స్వాముల వారి ఇప్పటికి బాంబేలో.
ఓహో, అక్కడ కూడా మనకి ఇంకో ఆశ్రమం ఉన్నది. ఆహా.
బీడీడీ చాల్ 16 నంబర్లో ఉంది అది. ప్రతి కార్యక్రమం అక్కడ చేస్తారు చాలామంది మన భక్తులు, ఇక్కడ కోరుట్ల మెట్పల్లి భక్తులు ఉన్నారు కదా వాళ్ళందరూ.
ఓకే. ఆ, ఆ,
అయితే అక్కడ ఏమైందంటే ఆయనకు కొద్దిగా అనారోగ్యం చేయడం బట్టి 1970 డిసెంబర్ 10వ తేదీ నాడు యాక్చువల్గా
ఓకే. అంటే రీసెంట్గా సంవత్సరాలకి డిసెంబర్.
మొన్న డిసెంబర్లో మొన్ననే 3వ తారీఖు నాడు వచ్చింది అది.
అవును.
అది అయితే డిసెంబర్ 10 నాడు స్వామివారు పరమపదించారు.
ఓకే.
తర్వాత ఏమైంది, 1970 డిసెంబర్ అయినాక 1982 లోపల ఏమైందంటే బోతు అనే ఊర్లో ఒక భక్తుడు ఉంటాడు స్వామివారికి, బోతు రాములు ఆయన పేరు.
ఓకే.
ఆయన కళ్ళ కనబడి ఏం చెప్పిండంటే, నాకు చుట్టూ ఉప్పు పోసినాం అప్పుడు లోపల, నాకు ఉప్పు పోసి ఆ ఉప్పుతో శరీరం అంతా కొరుకుతుందిరా, దాన్ని తీసేయండి అని అంటే 1982 లోపల మొత్తం మళ్ళీ స్వామివారి సేమ్ అట్లే కూర్చుండబెట్టినాం స్వామివారిని అందులో, అదే కుర్చీ అదే ప్లేస్ సేమ్
ఓకే. కొరుకుతుంది. ఓకే. మళ్ళీ ఆహా! ఓకే. ఆహా! సేమ్ ఇప్పుడు మన ఫోటోలు ఎలా ఇంతకుముందు చూసినామో సేమ్.
ఉందో అదే ప్రకారంగా పెట్టినాం స్వామివారిని అందులోపల.
అవునా? ఓ.
82 లోపల 3 రోజులు దీన్ని తవ్వి తీసి విగ్రహాన్ని స్వామివారి మూర్తిని తీసి బయట పెట్టినాం. ఓన్లీ ఇట్లా బట్ట ముట్టుకుంటే చినిగిపోతాను తప్ప ఏం కాదు. ఎంటికలు ఒకటి ఊసేస్తున్నాయి ఇట్లా తీసి.
యా, ఎంటికలు మొత్తం ఎట్లున్నా
ఇక ఎట్లా ఉన్నాడో ఐజ్ it, అందులో ఏ మార్పు రాలే. 12 సంవత్సరాల వరకు ఎట్లున్నాడో అట్లనే ఉన్నాడు అన్నమాట స్వామివారు.
నిజంగా అది మహత్యం అనేది.
ఇక అప్పుడు ఏమైంది, ఎవరో మిట్టని వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇస్తే వచ్చి బాగా వాళ్ళు పరిచయం చేస్తే మునిందరు వాళ్ళు అప్పుడు చొక్కారావు ఉండే ఆయన పట్టుకొని అమ్మది కూడా అక్కడే సమాధి చేసినాము. కానీ ఆమె స్వామి కాదు, ఈమె మాత.
ఓకే. మాత. ఓకే.
తర్వాత ఇక అప్పుడు ఏం చేసారు పోలీసులు, మొత్తం సీల్ చేసేయాలి, ఇట్లా ఉంచద్దు మీరు అని ప్రాబ్లం తర్వాత అంటే అట్లా చేయడం జరిగింది.
ఓకే.
అంటే 12 సంవత్సరాలకు మన మూర్తి ఎట్టున్నాడో అట్లా మేము చూడగలిగాం మేము.
సేమ్ అట్లనే. అది కూడా స్వామి దయ, ఆయన కళలా కనిపించి వచ్చి చెప్పడం కూడా అది.
అది ఇక ఇప్పుడు 1986 నుండి నేను ఇక్కడే ఉంటున్నా.
ఓకే, మీరు చూసుకుంటారు.
86 నుంచి నేను ప్రైవేట్ స్కూల్ టీచర్ను, నాది MA BEd అయిపోయింది.
ఓకే.
నవోదయ స్కూల్లో పనిచేశాను.
ఓకే.
ఇప్పుడు ప్రస్తుతానికి రిటైర్డ్.
సో మీరు చూసుకున్నారు కదా ఎంత చరిత్ర ఉన్నది మన కరీంనగర్లో. మన కరీంనగర్లో ఎంత చరిత్ర ఉన్నది, కానీ మన కరీంనగర్ ప్రజలకైతే ఎవ్వరికీ తెలియదు. మన కరీంనగర్ ప్రజలు ఇక్కడికి రావాలి, చరిత్ర తెలుసుకోవాలి అని చెప్పేసి మా యొక్క ఈ సంకల్పం, ఈ వీడియో చేయడం కూడా. సో ప్రతి ఒక్క కరీంనగర్ వాసులు, ఇటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ దర్శించుకొని మన కరీంనగర్ చరిత్రని మన దేశ నలుమూలలందరికీ చెప్పాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. సో స్వామి చరిత్ర బుక్ అయితే మనకు ఒకటి ఇస్తానన్నారు, లోపల మనం వెళ్ళి అది కూడా తీసుకుందాం. సో మనమైతే రామాయణం చరిత్ర తెలుసుకున్నాం కదా, ఎంత చరిత్ర హిస్టారిక్ ప్లేస్ ఉన్నదో. సో ఇప్పుడైతే మనము వెళ్ళి రామాయణం చూసుకుందాము. సో ముందట కనిపిస్తుంది కదా, అదే మనకి రామాలయము. వెళ్ళైతే మనము టెంపుల్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. చలో let's go. So ఇదిగోండి టెంపుల్. ఇక్కడైతే మనకి శివాలయం ఉన్నది. ప్రజెంట్ అయితే గ్రిల్ క్లోజ్ ఉన్నది. ఇదిగోండి మీరు చూడొచ్చు శివాలయం. అండ్ వెనకాలను ఆంజనేయ స్వామి విగ్రహం. సో ఇటు పక్కకు వస్తే ఆ స్వామీజీ ఇంతకుముందు అయితే మనం ఏదైతే చరిత్ర తెలుసుకున్నామో ఆ స్వామీజీ యొక్క గ్రంథాలయము, ఆ స్వామీజీ యొక్క మందిరము. బట్ ఇదైతే క్లోజ్ చేసి ఉన్నది. అదిగోండి.
శాంతానంద యోగీశ్వరులు, అదిగోండి ఆ విగ్రహం. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, నవగ్రహ మంటపం అయితే ఉన్నది. ఇదిగోండి, ఇదే మన టెంపుల్. సో ఇప్పుడైతే మనము రామాలయం కోసం అయితే పైకి వెళ్దాం. కింద స్వామీజీ చెప్పినట్టు టెంపుల్ గుడి అయితే ఇది. ఇదిగోండి ధ్వజస్తంభం. సో ఇదే రామాలయం. ఇంత చరిత్ర ఉన్న రామాలయం 1951లోనైతే టెంపుల్ని అయితే కట్టారు. సో మనమైతే శ్రీరామచంద్రుడు, సీతమ్మ, లక్ష్మణుడిని అయితే దర్శనం చేసుకున్నాం. అదిగోండి. సో మనమైతే కరీంనగర్లో ఉన్న రామాలయం టెంపుల్ గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఈ హిస్టరీ ఏంటిది, దీని గురించి అయితే మనం మొత్తం తెలుసుకున్నాం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే మీరు please do like, share and subscribe to my YouTube channel. కింద కమెంట్స్లో జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. అలాగే మీకు కరీంనగర్లో ఇంకేమైనా హిస్టారిక్ ప్లేసెస్ ఉన్నాయి, మీరు వాటి చరిత్ర తెలుసుకోవాలనుకుంటే మాత్రం కింద కమెంట్లో ఆ ప్లేస్ గురించి డీటెయిల్స్ అయితే ఇవ్వండి. నేను వెళ్ళి ఆ ప్లేస్ యొక్క హిస్టరీ, దాని చరిత్ర మొత్తం అయితే ఎక్స్ప్లోర్ చేసి మీకు అయితే ఒక వీడియో చేసి పెడతాను. Thank you guys, thank you so much.